VSB TV వారు సగర్వంగా సమర్పిస్తున్న మరో వినూత్న కార్యక్రమం బిజినెస్ ఐడియాస్ నిరుద్యోగుల కోసం.
గ్రామీణ యువత కేవలం 50,000 రూపాయల పెట్టుబడితో నెలకు 1 లక్ష సంపాదన సొంతం చేసుకునే ఛాన్స్. నిరుద్యోగ యువత ఉద్యోగం కోసం ఎదురు చూసి సమయం వృధా చేస్తున్నారా? అయితే ఇక ఏమాత్రం సమయం వృధా చేయకండి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ముద్రా రుణాల ద్వారా రుణం పొంది మంచి వ్యాపారం ప్రారంభించడం ద్వారా ప్రతి నెల చక్కటి ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఉంది. అలాంటి ఓ చక్కటి బిజినెస్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ ప్లాన్ ద్వారా మీరు ప్రతి నెల చక్కటి ఆదాయాన్ని పొందవచ్చు. మీరు గ్రామంలో ఉండి సొంత వ్యవసాయ భూమి ఉన్నట్లయితే ఆర్గానిక్ కోళ్ల ఫారం ప్రారంభించవచ్చు. తద్వారా మీరు మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి బ్రాయిలర్ కోళ్ల ఫారం ఏర్పాటు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. బ్రాయిలర్ కోళ్ల ఫారం ఏర్పాటు చేయాలంటే పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాలి. అంతేకాదు, మార్కెట్లో ఉన్నటువంటి పౌల్ట్రీ సంస్థల నుంచి ఫ్రాంచైజీ సైతం పొందాల్సి ఉంటుంది. అయితే మీరు సొంతంగానే నాటుకోళ్ల ఫామ్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. అందుకోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ వద్ద అరెకరం వరకు వ్యవసాయ భూమి ఉన్నట్లయితే ఓపెన్ పద్ధతిలో నాటుకోళ్ల ఫారంను ఏర్పాటు చేసుకోవచ్చు. మామిడి తోట, జామ తోట వంటి తోటలు ఉన్నట్లయితే అందులో అదనపు ఆదాయం వచ్చేందుకు నాటుకోళ్ల ఫారం ఏర్పాటు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా బ్రాయిలర్ కోళ్ల ఫారంలో పెద్ద షెడ్లను ఏర్పాటు చేసి కోళ్లను బంధించి వాటికి ఫీడింగ్ పెట్టి కోళ్లను బరువు పెరిగేలా పెంచుతారు. మంచి బరువు అందుకోగానే వాటిని మార్కెట్లో విక్రయిస్తారు. అయితే సాంప్రదాయ నాటుకోళ్ల ఫారంలో మాత్రం నాటుకోళ్లను ఓపెన్ పద్ధతిలోనే పెంచవచ్చు. ఈ పద్ధతిలో ఖర్చు చాలా తక్కువ, దానా కూడా ఎక్కువగా ఖర్చు అవ్వదు. మీరు కూడా ఈ పద్ధతిలో పెంచాలనుకున్నట్లయితే కొన్ని ప్రత్యేక ఏర్పాట్లను చేసుకుంటే మంచిది. నాటుకోళ్ల ఫారం కోసం ఓపెన్ పద్ధతిలో అర ఎకరం భూమిలో ఒక చిన్న షెడ్డు నిర్మించుకుంటే సరిపోతుంది. రైతుల వద్ద నుంచి నాటుకోడి గుడ్లను సేకరించి వాటిని ఇంక్యుబేటర్లో పిల్లలుగా పొదిగిన అనంతరం ఓపెన్గా పెంచవచ్చు. ఈ పద్ధతిలో దానా ఎక్కువగా వేస్ట్ అవ్వదు. అంతేకాదు, బ్రాయిలర్ కోళ్ల ఫారంలో రసాయనాల వాడకం ఎక్కువగా ఉంటుంది. కానీ నాటుకోళ్ల ఫారంలో ఎలాంటి రసాయనాల వాడకం ఉండదు. కావున మీకు ఖర్చు కూడా తగ్గుతుంది. ఓపెన్ పద్ధతిలో అర ఎకరం వ్యవసాయ భూమిలో కోళ్లను పెంచవచ్చు. తోటలో విహరిస్తూ ఓపెన్ పద్ధతిలో కోళ్లు పెరుగుతాయి. ఈ తరహా పెంపకంలో కోళ్లకు జబ్బులు కూడా ఎక్కువగా రావు. తోటలో లభించే పురుగులు, ఇతర పోషకాలను కోళ్లు సేకరించే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు ఖర్చు కూడా తగ్గుతుంది. ముఖ్యంగా నాటుకోళ్లకు ప్రస్తుతం మార్కెట్లో మంచి డిమాండ్ లభిస్తుంది. మీరు నాటుకోళ్లను నేరుగా కస్టమర్లకు విక్రయించడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. ఇక పెట్టుబడి విషయానికి వస్తే నాటుకోళ్ల పెట్టుబడికి సుమారు 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇందులో షెడ్డు, ఇంక్యుబేటర్, మీ వ్యవసాయ క్షేత్రం చుట్టూ ఫెన్సింగ్ వంటివి ఉంటాయి. మరిన్ని వివరాల కోసం వ్యవసాయ నిపుణుల వద్ద సలహా తీసుకుంటే మంచిది.
ఈ కథనం కేవలం నివేదికలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. ఈ వ్యాపారం ప్రారంభించే ముందు లోతైన అధ్యయనం చేయండి. సంబంధిత మార్కెట్ నిపుణుడిని సంప్రదించండి.
VSB TV వారు సగర్వంగా సమర్పిస్తున్న మరో వినూత్న కార్యక్రమం బిజినెస్ ఐడియాస్ నిరుద్యోగుల కోసం.